హాయ్ అండి, ఇది వచ్చేసి టెంపుల్ సిరీస్లో డే 5 అనమాట. నిన్న దీనికి సంబంధించిన షార్ట్ వీడియో నిన్న ఈవినింగ్ మార్నింగ్ ఆర్ అప్లోడ్ చేశాను. సో చూసుంటే ఇది లాంగ్ వీడియో దానికి కనెక్టింగ్ అండి. అండ్ ఎక్కడి నుంచి మేము శ్రీ లలితాపీఠం టెంపుల్ నుంచి ఎక్కడికి వెళ్తున్నామంటే ముక్కోటికి వెళ్తున్నాం అనమాట. అండ్ ఆన్ the way అంతా కూడా మీకు చూపిస్తానండి. సో నేను మధ్యలో కొంచెం షూట్ చేశాను, బట్ అది రికార్డ్ అవ్వలేదనమాట. ఏమైందో ఏమో తెలీదు. సో మనమైతే కోటి సోమవారం అనమాట ఆ రోజు, ఇంకా కార్తీక పౌర్ణమి ఆ రోజు. ఇంకా ముఖ్యంగా ముక్కోటికి వెళ్తే మాత్రం మినీ మినీ జాతరలాగా ఉంటుందండి. అక్కడ దొరకని వస్తువు ఉండదు. మీకు 24/7 ఆ రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు మీకు అన్నదానం జరుగుతూనే ఉంటుందన్నమాట. టెంపుల్ వాళ్ళే మనకి అన్నదానం అనేది డొనేట్ చేస్తూ ఉంటారు. సో మేము అలా ఉపవాసం ఉన్నాం కాబట్టి ఇంకా అప్పటికి కూడా నేనేం తినలేదు అసలు. ఇంకా అక్కడి నుంచి మేము ముక్కోటికి వెళ్తున్నాము. ఆ దారి అంతా కూడా చూపిస్తా మీకు. ఇక్కడ దొరకని వస్తువులు ఉండవు. పిల్లలకైతే బొమ్మలు కానీ, మనకి డెకోర్ ఐటమ్స్ కానీ, దీపాలు ముఖ్యంగా రకరకాలుగా అమ్ముతారు. అండ్ ఫుడ్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ కలెక్షన్ చూసాను అనమాట. ఫుడ్ బాగుంటే ఓకే, మనం ఇక్కడ మంచిగా స్టే చేసుకొని చూసుకోగలం. ఈ షాప్లో నేను జ్యూస్ ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళా. రిటర్న్ వచ్చేటప్పటికి ఈయన లేడనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ జ్యూసే రెడీ చేస్తూ ఉన్నాడు ఆయన. నేను టైం అయిపోతుందని ప్యాక్ చేసి పెట్టమన్నా. రిటర్న్ వచ్చి చూస్తే ఆ మనిషి లేడు అనమాట. సో ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి మళ్ళీ ఈ పోలీస్ సారు మళ్ళీ మనకి హెల్ప్ చేశారనమాట. సో ఇంకా మంచిగా మనం టెంపుల్ ఎంట్రన్స్ వచ్చాం. మీకు టెంపుల్ ఎంట్రన్స్ కూడా పండగనే కాదు, ప్రతిరోజు కూడా మీకు ఇక్కడ ఇలానే ఉంటుందండి. ఎందుకంటే అక్కడ దీపాలు, కుంకుమ, టెంకాయ, నూనె అన్నీ అమ్ముతారు. ఈ రోజు అనే కాదు, ప్రతిరోజు కూడా టెంపుల్ ముందర ఇలా షాప్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇంకా ఆ రోజు అయితే చెప్పక్కర్లేదు. మీకు ఈ టెంపుల్ మన ఓల్డ్ సినిమాలో చాలా సినిమాల్లో చూసుంటాం. మన మోహన్ బాబు గారి సినిమాల్లో సాంగ్స్, అలా సౌందర్య గారి సినిమాల్లో సాంగ్స్. నాకు తెలీదు, నాకు మా వారు చెప్తే కానీ ఐడియా రాలే, ఓహో ఇక్కడ ఇది అనేసి. సో అలా నాకు ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఓ వీళ్ళు అప్పట్లో అంతా వచ్చి ఇక్కడ సినిమా షూట్ చేశారు అనేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మేము అక్కడి నుంచి దర్శనానికి వెళ్తున్నాం. అండ్ దర్శనం చేసుకునేసి మేము వస్తూ ఉన్నాం బయటికి, కార్తిక్కి వాళ్ళ పిల్లలకి ఎలా ఏమైనా తీసుకుందామా అనేసి. సో దర్శనం అయితే మాకు వెళ్ళంగానే అయిపోయింది, ఎందుకంటే కార్డు చూపించేసి వెళ్ళిపోయాము అంత ఫుల్ రష్లో అయినా కూడా. సో అక్కడ బొమ్మలు అమ్ముతున్నారు, ఏమన్నా తీసుకుందామంటే ఇక్కడ ప్రతిదీ ఆడపిల్లలకి సంబంధించిందే ఉండిద్ది అనమాట. అండ్ సో ఇది వచ్చేసి గుడి లోపల ప్రాకారం అండి. ఇంకా అక్కడ కూడా మంచిగా దర్శనం చేసుకొని మనము కొంచెం ముందుకు వస్తే కొత్తగా ఈ గుడి లోపల అద్దాల మండపం అనేది ఒకటి పెట్టారు. చాలా బాగుండిందండి, ఫస్ట్ టైం చూడడము. సో ఈ గుడి ముందరే మీకు కోనేరు పక్కన ఇలా చిన్న చిన్న ప్రాకారాల్లో ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా అటుపక్క వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఏదో ఉంది, సమ్ ఐడియా లేదు కానీ ఒక రెండు చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. ఇంకా మంచిగా మేము అక్కడ కోనేరు దగ్గర వాటర్ అలా ఊరికే తాకొద్దాం అనుకున్నాం. బట్ అక్కడ అసలు లైట్గా అంటే అప్పుడే ఇంకా దీపాలు వదులుతూ ఉన్నారనమాట. సో ఎందుకులే ఇంకా వెళ్ళి మనం డిస్టర్బ్ చేయడం అనేసి మంచిగా ఇలా కోనేరుని అయితే పై వరకే ఇలా చూసుకొని వచ్చేసాను. అండ్ మళ్ళీ కూడా వెళ్ళాలండి నేను మా సిస్టర్ ఇన్ లాస్ వాళ్ళతో వెళ్ళాను. అదంతా కూడా షూట్ చేసా. ఆ వీడియో నేను నెక్స్ట్ ఎప్పుడైనా మీతో Share చేసుకుంటాను, ఎందుకంటే ఒకే రోజు మీకు బోర్ కొట్టేస్తుంది అనమాట. ఇంకా మేము మంచిగా అలా దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యాం. చూసారు కదా, అలా నేను ముక్కోటి టెంపుల్ నుంచి రిటర్న్ అవుతూ కొంచెం కార్తీక్కి బొమ్మలు అండ్ ఇంటికి కావాల్సిన కొన్ని ఏదైనా కొన్ని కొన్ని సామాన్లు అలా తీసుకున్నాను అనమాట. అండ్ అక్కడి నుంచి మేము వెంకటేశ్వర స్వామి నమూనా టెంపుల్ ఉంది కదా, మీకు ఐడియా ఉంటుంది, పెద్ద శివలింగం మన తిరుపతిలో పెట్టారు. అండ్ ఇక్కడ ప్రతిరోజు కూడా మంచిగా దర్శనం చేసుకోవచ్చండి. సో నేను అలా ఇంకా ఆ రోజు మీకు ఈ వీడియో నెక్స్ట్ షేర్ చేసుకుందాం అనుకున్నా, బట్ చిన్న లాంగ్ వీడియో ఏం కాదు, అందుకే ఈరోజే షేర్ చేసుకుంటున్నాను. సో చూసారు కదండి, ఈ వీడియోలో నేను నమూనా టెంపుల్ అలాగే ముక్కోటి ఇవి రెండు టెంపుల్స్ నేను మీతో షేర్ చేసుకోవడం జరిగింది. సో అలా మేము మంచిగా మేము అలాగా వెంకటేశ్వర స్వామిని శివుణ్ణి ఇద్దరిని మంచిగా దర్శనం చేసుకొని ఇంటికి అయితే రిటర్న్ అయిపోతున్నాం. సో ఆన్ the వేలో కొంచెం షాపింగ్ పని ఉంది, చూద్దాము, టైం ఉంటే చేసుకుందాము, లేదంటే లేదు అనుకున్నట్టు మేము బయలుదేరుతున్నాం. So bye guys.